ఫ్రెండ్స్, ఈ అబ్బాయి చేసిన నేరానికి పోలీసులు ఇతను వెతుకుతూ ఉంటారు. ఏంటి మా అబ్బాయి ఫోటోని పోలీసులు టీవీలో వేసి వెతుకుతున్నారా? మా అబ్బాయి ఏం చేశాడు అంటే, నాన్న నువ్వు ఇక్కడి నుంచి తొందరగా వెళ్ళిపో, పోలీసులు నన్ను వెతుక్కుంటూ నీ దాకా వస్తారు, తొందరగా వెళ్ళిపో అంటే, నువ్వేం చేసావో నాతో చెప్పు అని చెప్పి అడిగితే, నాన్న నీకు అన్ని విషయాలు నేను తర్వాత వచ్చి చెప్తాను, నువ్వు ముందైతే ఇక్కడి నుంచి వెళ్ళిపో, పోలీసులు వస్తారు అని చెప్పి అక్కడి నుంచి వాళ్ళ నాన్నని పంపించేస్తాడు. కంగారుగా ఈ షాప్ దగ్గరికి వచ్చి, అంకుల్ మీ అబ్బాయి ఎక్కడున్నాడో తొందరగా కాల్ చేయండి అంటే, మా అబ్బాయి నీ దగ్గర పనిచేస్తాడు, మా అబ్బాయి ఎక్కడున్నాడో నాకెలా తెలుస్తుంది అంటే, నేను ఎన్నిసార్లు కాల్ చేసినా వాడు లిఫ్ట్ చేయట్లేదు, మీ అబ్బాయి వల్ల పోలీసులు నన్ను తరుముతున్నారు, తొందరగా మీ అబ్బాయిని పోలీసులకు లొంగిపోమనండి, లేకపోతే నేను జైలుకి వెళ్ళాల్సి వస్తుందంటే, ఏంటి మా అబ్బాయి జైలుకి వెళ్తాడా, ఏం జరిగింది అని అడిగితే, మీ అబ్బాయికి లంచ్ చేసి వస్తానని చెప్పి అడిగితే బైక్ ఇచ్చాను, అయితే ఆ బైక్ మీద వాడు స్పీడ్గా వెళ్ళి ఒక అతనికి యాక్సిడెంట్ చేసి అతన్ని చంపేశాడు. అక్కడ నుంచి ఏమీ తెలియనట్టుగా అక్కడ నుంచి పారిపోయాడు. అయితే పోలీసులు వచ్చి ఆ బైక్ని చెక్ చేస్తే అది నా పేరు పైన ఉంది, అందుకే పోలీసులు నన్ను వెతుక్కుంటూ నా షాప్ దాకా వచ్చారు. మా నాన్న అందరూ రిస్క్లో ఉన్నారు మీ అబ్బాయి వల్ల, తొందరగా మీ అబ్బాయి ఎక్కడున్నాడో చెప్పండి అని అడిగితే, మా అబ్బాయికి బైక్ ఇవ్వమని నేను ఏమైనా నీ దగ్గరకు వచ్చి అడిగానా, నువ్వే మా అబ్బాయికి బైక్ ఇచ్చావు, మరియు మా అబ్బాయి బైక్ చాలా బాగా డ్రైవ్ చేస్తాడు, నీ బైక్లో ఏదో ఫాల్ట్ ఉండొచ్చు, అందుకే వాడు అలా యాక్సిడెంట్ చేశాడు, తప్పంతా నువ్వు చేసి మా అబ్బాయిని జైలుకి పంపిద్దాం అనుకున్నావా, ఇక్కడి నుంచి వెళ్ళరా అంటే, అంకుల్ ఇదెక్కడి న్యాయం, మీ అబ్బాయికి బైక్ ఇవ్వడమేనా నేను చేసిన తప్పు, మీ అబ్బాయికి ఏం కాకుండా నేను చూసుకుంటాను, కానీ పోలీసులకు నిజం తెలియాలి, ఈ నెలలో నాకు పెళ్ళి ఉంది, ఇప్పుడు నా పెళ్లి కూడా క్యాన్సిల్ అయిపోతుంది, ఎక్కడున్నాడో చెప్పండి అంకుల్ అంటే, నువ్వు వెళ్తావా పోలీసులకు నన్నే కాల్ చేయమంటావా అని చెప్పి అంకుల్ ఇతన్ని నెట్టేస్తాడు. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి బైక్ ఇచ్చే ముందు మీరు ఆలోచించండి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి కామెంట్ చేయండి. For more video subscribe.